ఫోర్స్ వాహనంను చాలా అద్భుతంగా డిజైన్ చేశారని, ప్రతి ఒక్కరూ ఈ వాహనాన్ని సద్వినియోగం చేసుకోవాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి అన్నారు. కర్నూలు మండల పరిధిలోని లక్ష్మీపురం జాతీయ రహదారి నందు లక్ష్మీ వెంకటేశ్వర ఫోర్స్ మోటార్ షోరూంను ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఫోర్స్ గూర్ఖా వాహనం త్రీ డోర్స్, ఫైవ్ డోర్స్ గల వాహనంను లాంచింగ్ చేయడం జరిగిందని, చాలా హైలైట్గా ఉందని, పల్లెటూరులో వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుందని అన్నారు. అంతేకాక వాహనంలో కూర్చొని వెళ్లేందుకు సిట్టింగ్ సైజు కూడా చాలా బాగుందని, అందరూ ఈ వాహనాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూం యజమాని వెంకటేశ్వరరావు, పార్వతమ్మ, పద్మావతి, రమణ తదితరులు పాల్గొన్నారు.
Sir, good afternoon sir. ఇది ఫోర్స్ కంపెనీ నుంచి న్యూగా లాంచ్ చేసిన గుర్కా six point two version four into four సెగ్మెంట్లో మేము కొత్తగా తీసుకొని వచ్చడం జరిగింది. ఎంటైర్ ఏపీలో రాయలసీమ వెంకటేశ్వర ఆ, మోటార్స్లో లాంచ్ చేయడం జరిగింది. నియర్ బై ఉన్న ప్రతి ఒక్క కస్టమర్ ఇక్కడికి వచ్చి టెస్ట్ డ్రైవ్ అండ్ వెహికల్ ని ఫీల్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. బుకింగ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయండి. త్రీ డోర్కి, ఫైవ్ డోర్కి కెపాసిటీ వచ్చేసరికి three plus one and six plus one కెపాసిటీతో వస్తుంది. ఇది దేశీ ఇంజన్తో వస్తుందండి. మెర్సిడీస్ బెంజ్ కంపెనీకి సంబంధించిన ఇంజన్ ఇది. పర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, టార్క్ వైజ్ కానివ్వండి, మైలేజ్ వైజ్ కానివ్వండి, ఇది ప్రీమియం సెగ్మెంట్లో తీసుకొస్తుంది జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా సేవలు అందిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. My name is Prem Kumar అండి. నేను ఫోర్స్ కంపెనీ టెరిటరీ మేనేజర్ అండి.
ఫోర్స్ కంపెనీ వాళ్ళు గుర్కా పేరుతో ఈరోజు త్రీ డోర్స్, ఫైవ్ డోర్స్ వెహికల్ని లాంచింగ్ చేయడం జరిగింది. ఇది బాగా హైట్ ఉండడం వల్ల కూడా కింద మనకి రో పల్లెల్లో ప్రయాణించడానికి బాగా ఉపయోగపడతా ఉంది. ఎందుకంటే వెహికల్ పాడు కావడం జరుగుతూ ఉంది. కానీ ఇది మంచి ఫోర్స్ కంపెనీ వాళ్ళు ఈ రకంగా డిజైన్ చేయడము, ఇది పల్లెల్లో ప్రయాణించడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. వెంకటేశ్వర రెడ్డి డీలర్ గారు ఇది ఇక్కడ మనకు కర్నూలులో అందుబాటులో దే- తీసుకొని రావడం జరిగింది. కాబట్టి అందరూ కర్నూలు మ్, జిల్లాలోని ప్రతి ఒక్క నంద్యాల జిల్లా అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ముందు ముందు ఆ, బాగా రన్ కావాల్సిందిగా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.